జై భీమ్ ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలోన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ కూడా అమలు చేయాలని ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా గారిని ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పంపిస్తూ, అది అందులో భాగంగానే ఇక్కడ మా kurnool జిల్లా కూడా రావడం కూడా జరిగినది. మరి ఈరోజు జై భీమ్ ఎమ్మార్పీఎస్ సంఘం ఎస్సీ వర్గీకరణ నిమిత్తం 5 పేజీల నివేదికను కూడా ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలోన ఎవడు అడగలేనటువంటి డిమాండ్లను ఏకసభ్య కమిషన్ కూడా జై భీమ్ ఎమ్మార్పీఎస్ సంఘం కూడా ఇవ్వడం జరిగింది. జై భీమ్ ఎమ్మార్పీఎస్ సంఘ సత్తా ఏమో కూడా అక్కడ చూపించడం కూడా జరిగిందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదైతే మాదిగలకు 30 ఏళ్ళ నుంచి అన్యాయం జరుగుతుందో దాన్ని ఖండించి త్వరలో కూడా వర్గీకరణ కూడా అమలు చేసి మరి ఎంతోమంది లక్షల్లో ఉన్నటువంటి కోట్లలో ఉన్నటువంటి మాదిగల గుండెల్లో, మాదిగల ఉపకులాలలో కూడా వెలుతురునివ్వాలని కూడా మరి ఏకసభ్య కమిషన్ కూడా తెలపడం జరిగింది. క్రిమిలేయర్ను కూడా వర్తింపజేసే విధంగా కూడా చేయాలని కూడా మాట్లాడడం జరిగింది. ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోన కురువులుగా ఉంటున్నటువంటి వారు మాదాసి కురువ, మాదారి కురువ అని కూడా అప్పుడు ఎస్సీ సర్టిఫికేట్లు కూడా పొందడం జరిగింది. అదేవిధంగా బీసీడీగా ఉన్నటువంటి దాసరి వాళ్ళు కూడా మాలాని కూడా తప్పుడు ఎస్సీ సర్టిఫికేట్లు కూడా పొందడం జరిగింది. వాటన్నిటిని కూడా రద్దుపరిచి మరి త్వరలో కూడా ఎస్సీ వర్గీకరణ కూడా మరి అమెండ్మెంట్ కూడా చేయాలని కూడా ఏకసభ్య కమిషన్ కూడా అడగడం జరిగింది. అదేవిధంగా ఏకసభ్య కమిషన్ మా జైభీం ఎమ్మార్పీఎస్ సంఘ నివేదికను ప్రత్యేక అజెండాగా ప్రభుత్వానికి కూడా ఇవ్వాలని కూడా కోరడం జరిగింది. ఏకసభ్య కమిషన్ కూడా దానికి మరి సానుకూలంగా కూడా స్పందించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా క్రిమిలేయర్ను కూడా వర్తింపజేసి కోట్ల మంది దళిత గిరిజనులు కూడా మరి ఎవరైతే ఉద్యోగం లేక మరి ఎవరైతే మరి పస్తులు పడుతున్నారో అటువంటి యువత మరి గుండెల్లో కూడా వెలుగు తీసుకోవడానికి కూడా మేము చేయి చేయి కలిపి కూడా గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా పోరాటం చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగా, జై భీమ్ ఎమ్మార్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు. జై భీమ్.